కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుడంటే అస్సలు పడని వ్యక్తి ఒకరున్నారు, అతనే శిశుపాలుడు. అసలు శిశుపాలునికి కృష్ణుడంటే ఎందుకంత వైరం? ఈ శిశుపాలుడు అసలు ఎవరు? అధర్మాన్ని ఎవరు చేసినా కూడా సహించనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు శిశుపాలుని యొక్క వంద అధర్మ కార్యాలను ఎందుకు సహించాడు? అసలు ఈ శిశుపాలుని స్టోరీ ఏంటో అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. మహాభారతంలో ముఖ్యమైన పాత్రల్లో ఈ శిశుపాలుని క్యారెక్టర్ అనేది కూడా ఒకటండి. శ్రీమన్నారాయణి ద్వారపాలకులైన జయ విజయులు అనేవాళ్ళు శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనానికి వచ్చేవారిని విషయమేమిటో అడిగి లోపలికి పంపిస్తూ ఉండేవాళ్ళు. అలా ఒకరోజు బ్రహ్మమానసపుత్రులైన సనక సనందన సనత్కుమార సనత్సుజాత మహర్షులు నారాయణుని దర్శనానికి ఆరు ద్వారాలు కూడా దాటుకుని ఏడో ద్వారం వద్దకు రాగానే ఎల్లప్పుడూ వారు బాలురుగానే ఉంటారు కదా, వారిని చూసి ఈ జయ విజయులు మామూలు పిలగాళ్లే అని అనుకుని వారి శక్తి తెలియక జయ విజయులిద్దరూ కూడా అడ్డగించారు. అప్పుడు ఆ మహర్షులకు కోపం వచ్చింది. మీరు ఎప్పుడూ కూడా మానవులుగా భూలోకంలో సంచరిస్తూ ఉంటారని శాపాన్ని పెట్టేశారనమాట. మహర్షులకు కోపం తెప్పించకూడదని శ్రీ మహావిష్ణువు కూడా ఏమీ అనలేదు. తర్వాత ఆ మహర్షులు వెళ్ళిపోయారు. ఇక జయ విజయులు శ్రీమన్నారాయణ్ణి, స్వామి మిమ్ము విడిచి మేము ఎప్పుడూ ఉండనే లేము స్వామి అని ఎంతగానో వేడుకనగా కరుణించిన స్వామి, మీరైతే శిక్షను అనుభవించాలి కాబట్టి మూడు జన్మల్లో నా బద్ధ విరోధులుగా రాక్షసులుగా జన్మించి నా చేతిలోనే మరణాన్ని పొంది చివరకు వైకుంఠాన్ని చేరుకుంటారు అని స్వామి వరాన్నిచ్చారు. ఇలా కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, త్రేతాయుగంలో రావణుడు కుంభకర్ణులుగా, ఈ ద్వాపరంలో శిశుపాలుడు దంతవక్త్రులుగా వీరిద్దరూ జన్మించి స్వామి చేతిలో మరణాన్ని పొంది చివరకు వైకుంఠాన్ని చేరుకున్నారు. చేది రాజ్యరాజు దమఘోషుడు అలాగే వసుదేవుని సోదరి శృతశ్రవాకి జన్మించిన వాడే ఈ శిశుపాలుడు. ఇతను నాలుగు చేతులు మూడు కన్నులతో ఎంతో వికారంగా పుట్టాడండి. అయితే ఆకాశవాణి ఈ విధంగా చెప్పింది, ఈ బాలుడు ఎంతో శక్తివంతుడవుతాడు. ఎవరు తాకినప్పుడు ఈ శిశువు యొక్క అదనపు అవయవాలనేవి అదృశ్యమైపోతాయో అతని చేతుల్లోనే ఈ బాలుని మరణం అనేది సంభవిస్తుంది అని ఆకాశవాణి చెప్పగా, శృతశ్రవాదేవి పిల్లాడిని చూడ్డానికి వచ్చిన వాళ్ళందరి చేతుల్లో కూడా ఈ బిడ్డను పెడుతూ ఉండేదనమాట. ఎవరి చేతుల్లోనైనా ఒకవేళ వీడు పడి వీడికున్న ఎక్స్ట్రా అవయవాలన్నీ మాయమైపోతే వాళ్లను మనం నా బిడ్డను చంపొద్దయ్యా అని బ్రతిమాలుకోవచ్చని ఆ తల్లి అనుకుంటుంది. ఈ విధంగా ఉండగా ఒకరోజు వసుదేవునితో పాటు బలరామకృష్ణులు కూడా ఈ బిడ్డను చూడటానికి వస్తారు. అప్పుడు శృతశ్రవ శిశుపాలుణ్ణి బలరాముని చేతిలో పెడుతుంది. పిల్లాడిలో ఎలాంటి మార్పు ఉండదు. తర్వాత శ్రీకృష్ణుని చేతిలో పెడుతుంది. పెట్టగానే శిశుపాలునికి ఉన్న ఎక్స్ట్రా చేతులు కన్ను అన్నీ కూడా మాయమై చక్కని బాలున్లాగా మారిపోతాడు. అది చూసిన శృతశ్రవ తన మేనల్లుడైన శ్రీకృష్ణుని అడుగుతుందనమాట, కృష్ణ, నీ మేనత్తగా అడుగుతున్నానయ్యా, నా బిడ్డను చంపనని నాకు మాటివ్వయ్యా అని అడుగుతుంది. అప్పుడు కృష్ణుడు, అత్త, వాడి వంద అధర్మ కార్యాలనేవి నేను క్షమిస్తాను. వాడు ఎప్పుడైతే నూట ఒకటవ అధర్మం చే చెయ్యాలి అని అనుకుంటాడో అప్పుడే వాడిని నేను సంహరించేస్తాను అని కృష్ణుడు వాళ్ళ మేనత్తకి మాటిస్తాడు. పెరుగుతూ ఉన్న క్రమములో ఈ విషయాన్ని తెలుసుకున్న శిశుపాలుడు కృష్ణునిపై ద్వేషాన్ని పెంచుకుంటాడు. అంతేకాకుండా రుక్మిణీదేవి అన్న రుక్మి అలాగే శిశుపాలుడు ఇద్దరూ కూడా మంచి ఫ్రెండ్స్. రుక్మి శిశుపాలునికి తన సోదరినిచ్చి వివాహం చేయాలి అని అనుకుంటాడు. అలాగే శిశుపాలుడు కూడా రుక్మిణీదేవి అంటే ఎంతో ఆశపడతాడు. కానీ రుక్మిణీదేవి శ్రీకృష్ణుణ్ణి ప్రేమించి అతనితో వెళ్ళిపోతుంది. దానితో శిశుపాలునికి కృష్ణునిపై ఉన్న కోపం మరింత ఎక్కువవుతుంది. ఎక్కడ కృష్ణుడు కనిపిస్తే అక్కడ కృష్ణుణ్ణి అవమానిస్తూ ఉంటాడు శిశుపాలుడు. శిశుపాలుడి యొక్క మాటల వల్ల అతని వంద తప్పులు అనేవి కాదండి, అతను చేసే అధర్మ కార్యాలు ఒక్కొక్క కార్యాన్ని ఒక్క తప్పు కింద స్వామి లెక్క కడుతూ ఉంటారు. అయితే పాండవులు యావత్ భూమండలాన్ని గెలుచుకుని వచ్చి రాజసూయ యాగాన్ని చేస్తారు. ఆ రాజసూయ యాగంలో భాగంగా చివరిలో ఒక ఉత్తమునికి అగ్రపూజ అనేది చేయాలి కదా. కనుక ధర్మరాజు కురువృద్ధుడైన తన తాతగారిని భీష్మ పితామహ అగ్రపూజ ఎవరికి చేయమంటారు అని అడుగగా, ఇంకెవరికి, శ్రీకృష్ణునికి చేయి నాయనా అని భీష్ముడు చెప్పగా పాండవులు శ్రీకృష్ణునికి అగ్రపూజ చేస్తూ ఉంటారు. అగ్రపూజ జరుగుతూ ఉండగా ఒకడు పైకి లేస్తాడు. ఆపండి అంటాడు. వాడే ఈ శిశుపాలుడు. పాలివ్వడానికి వచ్చిన ఆడదాన్ని చంపినోడివి, ఎద్దుల్ని చంపినోడివి, నువ్వు క్షత్రియుడివా, ఆవుల్ని మేకల్ని కాసుకునేవాడివి, ఒక గొల్లవాడివి అంటూ వాడి వికారాన్నంతా జలసీనంతా కూడా చూపిస్తూ, కృష్ణుడు ఒక రాజు, అతనికి ఒక అగ్రపూజ, అది చెప్పే నువ్వు ఒక పెద్ద మనిషివి, ఇదంతా చూసే మేమంతా వెర్రి వెంగళప్పలమా అంటూ అసలు ఎన్ని అనరాని మాటలతోనో కృష్ణుణ్ణి అవమానిస్తూ ఉన్నాడు శిశుపాలుడు. అంతేకాకుండా పాండవులను, ద్రౌపదిని, భీష్మ పితామహుణ్ణి ఈ విధంగా అందరినీ కూడా అవమానిస్తూ ఉన్నాడు. శ్రీకృష్ణుడు అన్నీ చూస్తున్నాడు చూస్తున్నాడు. ఒక్కసారిగా పైకి లేచాడు. శిశుపాలుని యొక్క వంద తప్పులు కూడా పూర్తయ్యాయి. పూర్వం నేను నరకాసురుని వధ చేయడానికి వెళ్ళినప్పుడు నేను లేని టైం చూసి ద్వారకలో మంట పెట్టి నా ప్రజలందరినీ కూడా చిన్న పెద్ద చూడకుండా చంపేయాలని చూశావు. నీ తల్లికిచ్చిన మాట కోసం నీ వంద అధర్మ కార్యాలను కూడా నేను మన్నించాను. ఈ రోజుతో నీ వంద తప్పులు పూర్తయ్యాయి. ఇప్పుడు నీ టైం అనేది పూర్తయిపోయింది అంటూ కృష్ణుడు తన సుదర్శనా చక్రాన్ని శిశుపాలునిపై వదిలాడు.
శిశుపాలుని శిరస్సు ఖండించబడింది. అది చూసి శిశుపాలునితో పాటు పైకి లేచిన వారందరూ కూడా టక్కున కూర్చుండిపోయారు. అందరికీ ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు. అందరూ నివ్వెరపోయి చూస్తూ ఉన్నారు. అందరూ షాకులోంచి బయటకు వచ్చి తర్వాత ఎవరి ప్రదేశాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. మహాభారతంలో అందరూ కూడా బంధువులేనండి, ఒకే రక్తం అయినా ఓర్వలేనితనంతో, కుళ్ళు కుతంత్రాలతో, అధర్మ కార్యాలతో నాశనమైపోయారు. ధర్మాన్ని ఆశ్రయించిన వారు స్వామి కృపను పొందారు. మనం జీవితంలో ఎలా జీవించకూడదు, ఎలా జీవించాలి అనేవి తెలియజేయడం కోసమే ఆ భగవానుడు చేసిన లీలలు ఇవి. మరి శిశుపాలుని వృత్తాంతం విన్నారు కదా. మరి మీకు వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కృష్ణం వందే జగద్గురుం. స్వస్తి.